Hi friends, Vijaya and Cairo world ఛానల్కి స్వాగతం అండి. బాగున్నారా మీరు? నేను చాలా బాగున్నానండి. ఏంటి సౌండ్ వస్తుందని చూస్తున్నారా? ఇదిగోండి ఇదిగోండి ఇలా వాటర్ పట్టుకుంటుంటే కనబడుతుందా అండి? చూడండి, వాటర్ మనము ఇలా వీటిల్లో పట్టుకుంటామండి. ఇవనే కాదండి, మీ ఇష్టం అండి. మీరు బిందెల్లో పట్టుకుంటారో దేంట్లో పట్టుకుంటారో వాటర్ తాగినప్పుడు అండి, ఇవి మనకి ఒక గ్లాసు వస్తే పది పదిహేను గ్లాసులు వేస్ట్ అవుతాయండి. ఇదిగోండి చూడండి, ఇలా ఈ పైపుతోటి నేనేం చేస్తానంటే అండి, ఇదిగో ఇట్లా పెట్టుకుంటానండి. ఇలా పెట్టుకొని ఈ వాటర్ని నేను వేస్ట్ అవ్వకుండా చూడండి, ఇదిగోండి ఒక బకెట్లో పోసుకుంటానండి. ఆ బకెట్లో నీళ్ళని మనం ఎన్నో రకాలుగా వాడుకోవచ్చు. కూరగాయలు పొట్టుకు వాడుకోవచ్చు, కూరగాయలు కడుక్కోవడానికి వాడుకోవచ్చు, బియ్యం కడుక్కోవడానికి వాడుకోవచ్చు అండి, పప్పులు కడుక్కోవడానికి వాడుకోవచ్చు అండి, అవసరమైతే బాత్రూమ్లకు కూడా వాడుకోవచ్చు అండి. డాగ్స్ మనం ఇంట్లో పెంచుకునేవి. మా కైరో అయితే బాత్రూంలోకి వెళ్తాడండి. ఆ బాత్రూంలోకి నీళ్లు పోయటానికి కూడా నేను ఇవి యూజ్ చేస్తాను. బయట కుండీల్లోకి మన చెట్లు, రకరకాల చెట్లు ప్లాంట్స్ పెట్టుకుంటాం, వాటిల్లోకి పోయొచ్చండి. ప్లీజ్ అండి, ఈ నీళ్ళని వృధా చేయకండి. ఆ నీటిని మనము కాపాడుకుందామండి. ఈ కొండలు ఉండి వాటి చెట్లను కొట్టేయటం వల్ల మనకి చల్లదనము లేక ఏమీ లేక మన భూమిలో నీరు ఇంకిపోతున్నాయండి. మనకి ఇలా వచ్చిన నీటిని కూడా మనం కాపాడుకోకపోతే ఎట్లా అని చెప్పండి. ప్లీజ్ అండి, వేస్ట్గా నీళ్ళని వే పాడు చేయకండి. ఓకే అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి, ఉంటానండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి.